నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. భవన నిర్మాణ కార్మికులకు ఎప్పటిలాగే ఇన్సూరెన్స్ క్లెయిమ్లను లేబర్ కమిషన్ కు చెందిన వెల్ఫేర్ బోర్డు ద్వారానే అందించాలని, ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇప్పించే ఆలోచన తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ మానుకోవాలని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ పేర్కొన్నారు. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు గోరుకొండ రత్నం ఆధ్వర్యంలో ఈ రోజు హైదరాబాద్ లోని మెట్టుగూడలో ఉన్న జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్మికుల సొమ్ము కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టే పనిని మానుకోవాలని, ఇప్పటికే పిలిచిన టెండర్లు రద్దు చేయాలని కేఎస్ఆర్ గౌడ్ అన్నారు. లేబర్ వెల్ఫేర్ బోర్డు ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకు మొత్తం పదకొండు రకాల సంక్షేమ పథకాలను లేబర్ కమిషన్ అమలు చేస్తోందని, అందులో కార్మికులకు నాలుగు రకాల ఇన్సూరెన్స్ క్లెయిమ్లను కూడా అందిస్తోందని జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం అన్నారు. రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సహజ మరణం, ప్రమాదవశాత్తు మరణం, శాశ్వత అంగవైకల్యం, పాక్షిక అంగవైకల్యాలకు సంబంధించిన ఇన్సూరెన్స్ క్లెయిమ్లను ప్రైవేట్ కంపెనీల ద్వారా ఇప్పించేందుకు ఇటీవల లేబర్ కమిషన్ టెండర్లు పిలిపించిందని, ఇది కార్మికుల సొమ్మును కంపెనీల పేర సీఎం రేవంత్ రెడ్డి అనుయాయులకు అప్పచెప్పండి రత్నం పేర్కొన్నారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్. ప్రజలారా, ఈరోజు జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపైన చర్చించడం జరిగింది. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం గారు, కార్యదర్శి కృష్ణ మాటూరు కృష్ణమోహన్ గారు, జై స్వరాజ్ పార్టీ జాతీయ కార్యదర్శి ఆర్ఎస్జే థామస్ గారు, నాయక్ గారు, అదేవిధంగా మిగతా జేఎస్టియుసి కార్మికులు, కార్మిక నాయకులందరం కూడా ఈరోజు కూర్చొని ఒక అంశం పైన చర్చించడం జరిగింది. ఈ రాష్ట్రంలో లేబర్ కమిషన్ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకి లేబర్ కార్డులు ఇస్తున్నారు గత రెండు వేల తొమ్మిది దగ్గర నుంచి. అయితే ఈ లేబర్ కార్డు ఉన్నటువంటి ప్రతి కార్మికునికి కూడా పదకొండు రకాల సంక్షేమ పథకాలు ఇప్పుడు అమలవుతున్నాయి. ఇవన్నీ కూడా లేబర్ కమిషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి లేబర్ వెల్ఫేర్ బోర్డు ఆధ్వర్యంలో వారికి వచ్చే బెనిఫిట్స్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఇక్కడ కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆల్రెడీ తీసుకున్నారు, పేపర్ ప్రకటన కూడా ఇచ్చారు. దీన్ని జై స్వరాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వెల్ఫేర్ బోర్డు ఆధ్వర్యంలో కార్మికులకి ప్ర ప్రమాద వశాత్తు చనిపోయినటువంటి వారు, లేదా సహజ మరణం చెందినటువంటి వారు, లేదా పాక్షిక అంగవైకల్యమైనటువంటి వారు, లేదా పూర్తి అంగవైకల్యమైనటువంటి వారికి వెల్ఫేర్ కమిషన్ ఆధ్వర్యంలో ఇన్సూరెన్స్ వస్తుంది. ఈ ఇన్సూరెన్స్ని కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డికి ఏ బుద్ధి పుట్టిందో మరి లేబర్ కమిషన్ మినిస్టర్ లేడు. ఆయన అధికారుల్ని లేబర్ బోర్డుని కాదని, ఎందుకంటే ఇప్పుడు కార్మిక శాఖ ముఖ్యమంత్రి పరిధిలో ఉన్నది కాబట్టి ఆయన ప్రైవేట్ ఎల్ఐసి అంటే ఇన్సూరెన్స్ కంపెనీలకి ఈ భవన నిర్మాణ కార్మికుల ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకోవడానికి వాళ్ళకి ఇచ్చి ఇవ్వటానికి సంబంధించినటువంటి ప్రక్రియని టెండర్లు పిలుస్తున్నారు. అంటే కార్మికుల యొక్క కష్టార్జితాన్ని మళ్ళీ డేగలకి, దొంగలకి, దోపిడీదారులకి కాంట్రాక్ట్ల పేరుతో పంచడానికి ఉన్నావా నువ్వు? నీకు ప్రజలు లేదా ఇరవై ఐదు లక్షల పైగా ఇక్కడ నీ వెల్ఫేర్ బోర్డులనే రిజిస్టర్ చేసుకున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై మంది ఉన్నారు. మరి వీళ్ళందరూ కష్టార్జితంతో నువ్వు అధికారంలో కూర్చున్నావు. పైసలు కూడా నీవి కావు, నీ ప్రభుత్వాన్ని కాదు, వాళ్ళ శ్రమతో వచ్చినటువంటి డబ్బే అక్కడ లేబర్ కమిషన్లో ఆయా భవనాలు నిర్మిస్తున్నప్పుడు సెస్ ద్వారా లేబర్ వెల్ఫేర్ కోసం కొంత అమౌంట్ ఇస్తారు. అది బోర్డు దగ్గర ఉంటుంది. అది ఈ లేబర్కి రకరకాల ఆరోగ్యము, ఇన్సూరెన్సు, పిల్లల పెళ్ళిళ్ళప్పుడు లేకపోతే ఎవరికైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ పథకాలు అమలు చేస్తున్నారు. దాన్ని ఆ బోర్డు ద్వారా ఇవ్వటం కాకుండా మళ్ళీ కొత్త వారితో టెండర్లు పిలిచినవు. దీన్ని జైస్వరాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇమ్మీడియట్గా టెండర్లను రద్దు చేసి యథావిధిగా వెల్ఫేర్ బోర్డు ద్వారానే ఈ లేబర్ కమిషన్ సంబంధించినటువంటి భవన నిర్మాణ కార్మికుల పదకొండు పథకాలని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో ఇక్కడ ఇప్పటికే ఇరవై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల పై మందిగా భవన నిర్మాణ కార్మికులు అక్కడ లేబర్ కార్డులు తీసుకున్నారు. ఇప్పటికీ అంటే దాన్ని రెగ్యులర్గా రెగ్యులరైజ్ చేసుకోవాలి. ఏ పదిహేడు లక్షల మంది దాకానే రెన్యువల్ చేసుకున్నారు. ఇంకా పది లక్షల పైగా, సుమారు పది లక్షల పైగా రెన్యువల్ చేసుకోలేదు. దీనికి ఆన్లైన్ సిస్టమ్ చాలా ఇబ్బందిగా కలుగుతుంది. ఆన్లైన్ సిస్టాన్ని కూడా ఎత్తేసి నేరుగా గతంలో ఏ విధంగా అయితే కార్మికులు కార్డులకు అప్లై చేసుకుంటున్నారో, లేబర్ కమిషన్ ఇస్తుందో ఆ విధానాన్ని కొనసాగించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మరో డిమాండ్ ఇప్పటికే జైస్వరాజ్ పార్టీ మీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొచ్చింది. అనేక మంది ఎంఆర్ఓలకు కానీ లేబర్ కమిషన్ కానీ ఇప్పటికే వినతి పత్రాలు ఇచ్చిన ఎంతమంది అయితే లేబర్ కమిషన్లో రిజిస్టర్ అయి ఉన్నటువంటి వారికి అందరికీ కూడా రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని లేదా డబల్ బెడ్రూమ్ని ఇమ్మీడియట్గా కార్మికులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఈ లేబర్ కమిషన్ వెల్ఫేర్ పథకాల్లో పదకొండుకి పన్నెండో దానిగా చేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆ భవన నిర్మాణ కార్మికులకు వైద్యం పరీక్షల కోసం అని చెప్పి ఇటీవల ఒక కుంభకోణం బయటకు తెలిసింది. రెండు మూడు వందల కోట్లు మింగారని అధికారులు లేదా అక్కడ ఉన్న సిస్టమ్. ఇంత జరుగుతున్నా ఏ కార్మికుడికి ఎక్కడ వైద్య పరీక్షలు చేసిండ్రో ఎవరికి తెలియదు, అన్ని రికార్డుల్లో మాత్రమే ఉంటాయి. మళ్ళీ నువ్వు ఇన్సూరెన్స్ను కూడా ప్రైవేట్ కంపెనీలకు ఇస్తే నీ బినామీలక, నీ అనుయాయులక, నీ కాంగ్రెస్ కార్యకర్తలక? బేషరతుగా దాన్ని రద్దు చేసి యథావిధిగా ప్రభుత్వ అధికారుల చేతుల మీదనే జరగాలని జయస్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో దశల వారీగా మేము పోరాటాలు చేస్తూ దాన్ని అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ సీఎం రేవంత్. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.